ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛలు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను అన్నీ బాగున్నాయండి, జాతకం బాగుంది, అన్నీ బాగున్నాయి, కానీ మాకు ఆర్థికమైన సంపద రావడం లేదు, అలాగే ఏ పని చేసినా తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ అవుతుంది, తర్వాత ఆగిపోతుంది, ఆ వన్ పర్సెంట్లో ఇబ్బంది పడుతున్నాం. అందుట్లో రియల్ ఎస్టేట్లో చేసేవారు ఉన్నారు, వ్యాపారంలో డీల్స్ చేసేవారు ఉన్నారు, లోన్లు కానీ అప్పులు తీర్చడానికి డబ్బుల గురించి కానీ ఇలాంటి విషయాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఉన్నారు. విదేశీ ప్రయాణాలు, విదేశాలకు వెళ్దామనుకునేవారు ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నవారు కొంతమంది ఉన్నారు, వీసాతో ఇబ్బంది పడుతున్నవారు కొంతమంది ఉన్నారు. ఇలా ఎందుకు ఆగిపోతున్నాయి అనుకున్న పనులు ఎందుకు ఆటంకాలు వస్తున్నాయి? మనం ఏది చేద్దామన్నా కానీ జాతకం బాగుంది, అలాగే మేము చాలా పూజలు చేసుకుంటున్నాము, అలాగే చేతులకి ఉంగరాలు కూడా పెట్టుకుంటున్నాము, గ్రహదోషాలకి పూజలు కూడా చేశాము, కానీ కలిసి రావడం లేదు అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం మీకు ఈరోజు ఒక తాంత్రిక ఉపాయాన్ని మీకు తెలియజేస్తాను. దానికి కొబ్బరికాయ కావాలి, అలాగే ఒక పసుపు కొమ్ము కావాలి. ఇది మన జీవితంలో కొన్ని సంఘటనలు, అంటే బలమైన సంఘటనలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అది వివాహ సంద వివాహంలో పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, పిల్లల విషయంలో కావచ్చు, వృత్తిపరమైన విషయాల్లో కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ మనం పెద్దగా పట్టించుకోం, అంటే అది నిజ జీవితంలో ఒక భాగంగా తీసుకుంటూ ఉంటాం. కాలంతో పాటు వచ్చే మార్పుని మనం త్వరగా అంగీకరించం. కాలంతో పాటు వచ్చే మార్పును అంగీకరించడానికి మనం సిద్ధంగా ఉండం. కారణం ఏంటంటే గడిచిపోతున్న కాలం, అంటే ఈరోజు ఇలా కాదు, ఇలా చెయ్యాలి, ఇలా ఉండకూడదు అన్న భావావేశంతో ఉంటాం. ఎప్పుడు కాలంతో పాటు ఉండటానికి ఇష్టపడం. మనిషి మనకున్న సహజ లక్షణం. ఎవరైతే కాలంతో పాటు ఉంటారో వారి పాయింట్ ఆఫ్ వ్యూలో అభివృద్ధి అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇప్పుడు మనకి ఇలాంటి ఆటంకాలు తొలగడానికి కొబ్బరికాయతో ఒక చిన్న అద్భుతమైన ఉపాయం, అలాగే ఏం చేయాలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనం ఎప్పుడూ కూడా అంటే ప్రతిరోజు మన నిత్య జీవితంలో పూజ చేస్తూ ఉంటాం, దేవుడికి కొబ్బరికాయని సమర్పిస్తూ ఉంటాం. మీరు ప్రతిరోజు ఒక ఇరవై ఒక్క రోజులు మీ ఇంట్లో అయినా సరే, దేవాలయంలో అయినా సరే ఇరవై ఒక్క కొబ్బరికాయలు ప్రతిరోజు మీరు వీలైతే దేవాలయానికి వెళ్ళి మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో సమర్పించండి. ఇరవై ఒక్క కొబ్బరికాయలు, రోజుకు కొబ్బరికాయ. ఆ టైంలో మీకు నెలసరి ఉండకూడదు. మీరు కొబ్బరికాయ సమర్పిస్తున్నప్పుడు మనసులో బలమైన కోరిక, నా వ్యాపారాభివృద్ధి కలగాలి, నాకు వీసా కావాలి, నేను విదేశాలు వెళ్ళాలి, నాకు ఉద్యోగం కావాలి, నేను ఒక చిన్న ప్లాంట్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, చిన్న వర్క్షాప్ పెట్టుకుందాం అనుకుంటున్నాను, నేను బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, నాకు సరైన అవకాశాన్ని కల్పించు అని సంకల్పించుకొని మీరు కొబ్బరికాయని సమర్పించాలి. భగవంతుడు ఏ దేవాలయం అయినా పర్వాలేదు. సోమవారం నాడు మా దగ్గరలో శివాలయం ఉందండి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి, ఏ దేవాలయమైనా పర్వాలేదు. మీరు ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా ఇరవై ఒక్క కొబ్బరికాయలు సమర్పించాలి. రోజుకొకటి మీరు తీసుకువెళ్ళాలి. మధ్యలో మాకు ఆటంకాలు వచ్చాయండి అంటే, ఎవరైనా ఆడవారు మాకు మధ్యలో ఆటంకం వచ్చింది అంటే మధ్యలో ఆ ఆటంకం వచ్చిన టైం ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేయాలి. ఎవరన్నా మరణించి ఉంటే మాత్రం చేయమాకండి. ఈ ఇరవై ఒక్క రోజులు మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఉదయం సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి ఎవరైతే చేయాలనుకుంటున్నారో వారు. మరి మా పిల్లల కోసం మేము చేయవచ్చా అని తల్లిదండ్రులు అడుగుతూ ఉంటారు. చేయవచ్చు, వేరే వారి కోసం కూడా చేయవచ్చు. ఎందుకంటే కార్యం ఏదైతే ఉందంటే ఆటంకాలు ఏర్పడుతున్నాయి కాబట్టి ఆటంకాలు తొలగడానికి ఏదైతే సమస్యలు వస్తున్నాయి, చేస్తున్నాము, సమస్య అక్కడ ఆగిపోతుంది, వచ్చిన పని ఆగిపోతుంది, లేదా చేస్తున్న పని ఆగిపోతుంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకు ఆగిపోతున్నాయో మనకు తెలియదు. ఆ కారణం తెలుస్తుంది. అలాగే ఆ కారణం తెలి తెలియటమే కాకుండా మనకి బయటపడటానికి మార్గం తెలుస్తుంది. ఇరవై ఒక్క రోజులు కంపల్సరిగా మీరు ఒక ఆదివారం మొదలు పెడితే కంటిన్యూగా ఇరవై ఒక్క రోజులు చేయాలి. ఇరవై ఒక్క రోజులు కూడా మీరు దేవాలయంలో కొబ్బరికాయ సమర్పించాలి. ఒకవేళ మీకు సమర్పించడానికి అవకాశం లేదండి, మేము ఇప్పుడు లాక్డౌన్లో ఉన్నాము, వెళ్ళడానికి అవసరం అంటే వెళ్ళడానికి అవకాశం లేదు అనుకునేవారు మీరు ఇరవై ఒక్క కొబ్బరికాయలు కూడా మీ ఇంటిలో ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందు నిద్రలేచి, అంటే సూర్యోదయానికి ముందు నిద్రలేగడం అంటే ఉదయం నాలుగున్నర నాలుగు గంటల దగ్గర నుంచి ఐదు గంటల ప్రాంతం అంటే ముందు లేచి స్నానం చేసి, మీ అంటే అన్ని కార్యక్రమాలు ముగించుకుని స్నానం చేసి కొబ్బరికాయ రెడీ చేసుకొని, ఈ కొబ్బరికాయ బొట్లు కానీ ఇలాంటివి ఏమి పెట్టాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా పీసు ఉండాలి, ఇలా కొబ్బరికాయని ఇలాగే ఉండాలి. కొబ్బరికాయని కడగవచ్చు, బొట్టులు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, పసుపు రాయాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. ఇలా కడిగిన కొబ్బరికాయని రెండు చేతులతో ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకొని మీరు ఏదైతే సమస్య ఎదుర్కొంటున్నారో ఆ సమస్య గురించి చెప్పండి. నాకు ఆర్థికంగా కానీ, వివాహ సంబంధ విషయం కానీ, వీసా సమస్య కానీ, వ్యాపార అభివృద్ధి ఏదైనా చెప్పండి. చెప్పి మీరు మీ దగ్గర మీ ఇంట్లో ఉన్న దేవతా మందిరంలో ఇరవై ఒక్క కొబ్బరికాయలు పెట్టండి.
ఒక దగ్గర అంటే పక్క పక్కనే పెట్టండి. ఈరోజు ఈరోజు చేశారు, ఉదయం చేశారు, మళ్ళీ రేపు చేస్తున్నారు, దీన్ని అక్కడే ఉంచాలా అంటే ఇరవై ఒక్క రోజులు కూడా మీ దగ్గర దేవ అంటే దేవతా మందిరంలో కనుక ఎక్కడన్నా పెట్టుకునే ఒక అట్ట పెట్టి పెట్టుకొని ఈరోజు పూజ అయిపోయిన కాయని తీసి పక్కన పెట్టుకోండి. అలా అంటే ఆ రోజే కాదు, రెండో రోజు అలా ఇరవై ఒక్క కొబ్బరికాయలు పెట్టండి. లాస్ట్ రోజు ఇరవై ఒక్క రోజులు అయిపోయిన తర్వాత ఈ ఇరవై ఒక్క కొబ్బరికాయల్ని మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి సమర్పించండి. అక్కడ ఇవ్వండి, దేవాలయంలో ఇవ్వండి. ఇది కొబ్బరికాయ పాయింట్ చేయవలసింది. అలాగే పసుపు కొమ్ము, మీరు షాపులో పసుపు కొమ్ములు కొనుక్కోండి. అంటే ఒక వంద గ్రాములు కొనుక్కోండి, లేదా పావు కేజీ కొనుక్కోండి. చక్కగా పసుపు కొమ్ము కొనుక్కున్న తర్వాత మీరు ఈ కొమ్ములతో చక్కగా మిక్సీలో కానీ ఏదైనా పౌడర్ పట్టుకోండి, అంటే పసుపుగా తయారు చేసుకోండి. కొమ్ములు కొనుక్కొని, అంటే మీరు రెడీమేడ్గా పసుపు మామూలుగా దొరుకుతుంది అది వాడమాకండి. కొమ్ములు కొనుక్కొని పసుపు తయారు చేసుకోండి. ఒకవేళ కేజీ కొనుక్కునే ఇబ్బంది లేదు, ఏది కొనుక్కునే ఇబ్బంది లేదు. ఈ ఉపాయానికి చక్కగా మీరు ఒక పావు కేజీ అంటే ఇంత పసుపు అవుతుంది, మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. పసుపు కొమ్ములతోనే పట్టుకోవాలి. దీన్ని ఒక డబ్బాలో వేసుకోండి. డబ్బాలో వేసుకొని మీరు ప్రతిరోజు కూడా ఈ ప ఈ పసుపుని మీ దగ్గరలో అంటే మీ ఇంటి దగ్గర కానీ లేదంటే ఎక్కడైనా మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఒక మర్రి చెట్టు ఉంటే రోజు ప్రతిరోజు కూడా మీరు స్నానం చేసి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి ఈ పసుపుని మీరు బాగా గుర్తుంచుకోండి, ఈ పసుపుని చెట్టు మీద జల్లకుండా అక్కడ చెట్టు కింద, అంటే చెట్టు ఈ చెట్టు అనుకోండి, చెట్టు కింద ఇలా ఒక ఒక పసుపు కొమ్ము పెట్టి, ఇలాగే పసుపు కొమ్ము పెట్టి ఆ పసుపు కొమ్ము మీద మీరు ఏదైతే పసుపు తయారు చేసుకున్నారో ఆ పసుపుని రోజు వేస్తూ ఉండండి. ఎందుకు చేయాలి అంటే మీరు ఇలా చేస్తూ ఉంటే అమ్మవారి యొక్క కృప మీ మీద ఉంటుంది, అయ్యవారి యొక్క కృప మీ మీద ఉంటుంది. అనుకున్న ఏదైతే మనం అనుకుంటున్నామో పనులు ఆటంకాలు ఎదురోజు ఆగిపోతున్నాయో ఆ పార్వతీదేవి, ఆ మహా ఆ మహాదేవి మనకి అనుకూలంగా చేయడానికి అవకాశం ఉంటుంది. మర్రి చెట్టు సాక్షాత్తు శివస్వరూపం కాబట్టి చెట్టు మీద మాత్రం వేయమాకండి, పొరపాటు చెట్టు మీద వేయవద్దు. చెట్టుకి దూరంగా పెట్టి పసుపు కొమ్ము పెట్టి దాని మీద మనం తయారు చేసుకున్న పసుపు అంటే ఆ పసుపు దేనికి వాడకూడదు, ఈ ఉపాయానికి వాడుకోవాలి. అందుకే తక్కువ చెప్పాను. అలా మీరు ఆడవారైనా మగవారైనా సరే రోజులో ఏ టైంలో అంటే ఉదయం ఉదయం ఆరు దగ్గర నుంచి సాయంత్రం ఆరు లోపు, మళ్ళీ చీకటి పడిన తర్వాత చేయకూడదు.
ఆరులోపు మీరు ఇది ఒక ఇరవై ఒక్క రోజులు కంటిన్యూగా చేయండి. నెలసరి వస్తే మధ్యలో ఆపండి, ఏదన్నా ఎవరన్నా మరణించి ఉన్నా ఆపండి. ఈ ఉపాయానికి ఎటువంటి ఆహార నియమావళి ఏమీ లేవు. పసుపు కొమ్ము ఒకటి, దాని మీద కొమ్ములతో తయారు చేసుకున్న పసుపుని మర్రి చెట్టు కింద మర్రి చెట్టుకు దూరంగా పెట్టి మనం వేయటం. అవకాశం ఉంటేనే చెయ్యండి ఈ పసుపు కొమ్ము ఉపాయం, అవకాశం లేకపోతే చెయ్యమాకండి. ఎందుకంటే ఈ కొబ్బరికాయ ఉపాయంతో పాటు ఈ పసుపు కొమ్ము ఉపాయం కూడా రెండు కంటిన్యూ చేసుకోవచ్చు. ఇది ఉదయం ఆరు తర్వాత ఆరు తర్వాత నుంచి సాయంత్రం ఆరు లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మన ఇంటి దగ్గర కుండీలో మర్రి చెట్టు పెట్టుకున్న దాని దగ్గర కూడా చేసుకోవచ్చు. ఇది ఎందుకు చెయ్యాలి అంటే ఈ ఉపాయంలో తాంత్రిక ఉపాయంలో అర్థం ఏంటంటే, మీరు ఏదైతే కార్యం అంటే ఏదైతే పని మీకు కాలం సహకరించాలి, అలాగే మీ మనస్సు దానికి సిద్ధంగా ఉండాలి. మీరు కొంతమంది ఏం చేస్తారంటే చేసే పని ఏదైనా సరే పది మందికి చెప్తారు, అక్కడితో ఆపేస్తారు. అది చేద్దాం అనుకుంటున్నాను, ఇది చేద్దాం అనుకుంటున్నాను, అట్లా చేసేస్తాను, ఇలా చేస్తాను, కలిసి రావడం ఈ చెప్పడమే కలిసి రాదు. చేసే పని గురించి పూర్తి అవ్వకుండా ఎప్పుడూ ఎవరికి చెప్పకూడదనేది నియమం, ప్రకృతి నియమం అది. అలాగే కొంతమంది ఇలాంటి చేస్తున్నప్పుడు గొప్పగా కూడా చెప్తూ ఉంటారు, నేను అది చేస్తున్నాను, ఇది చేస్తున్నాను. మిత్రులారా బాగా గుర్తుంచుకోండి, ఇలాంటి ఉపాయాలు చేస్తున్నప్పుడు ఎంతవరకు చెప్పకుండా ఉంటే మీ మనోసంకల్పం అంత స్ట్రాంగ్ అవుతుంది. మీ మనో సంకల్పం ఎంత స్ట్రాంగ్ అవుతుందో మీరు ఏదైతే కార్యాలు అంటే చేస్తున్న పనులు ఏదైనా ఆగిపోయినవి ఉన్నాయో అన్నీ అవుతాయి. ఈ కొబ్బరికాయ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందు లెగవాలి. ఇది కంపల్సరిగా ఇరవై ఒక్క రోజులు లెగవాలి. ఏ మాత్రం వన్ డే మిస్ అయినా మీకు ఈ ఏ సంకల్పంతో మీరు చేస్తున్నారో ఆ సంకల్పం మీకు పూర్తి కాదు. ఇది గుర్తుంచుకోండి. ఎందుకంటే కొబ్బరికాయలు ఇరవై ఒకటి ముందే తెచ్చిపెట్టుకోండి, ప్రాబ్లం లేదు. ఇరవై ఒకటి సమర్పించండి. గుడికి వెళ్ళే అవకాశం లేకపోతే ఇంటి దగ్గరే సమర్పించండి, ఇంట్లో పక్కన పెట్టుకోండి. ఈరోజు దేవ దేవు దగ్గర పెట్టాం, తర్వాత పక్కన పెట్టుకున్నాం. ఇలా చేత్తో పట్టుకుని మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. మీకు ఈ ఇది చేయటం వల్ల అదృష్టం అనేది ఎక్కడైనా సరే ఏదైనా ఏదైనా సమస్య అడ్డుపడుతూ ఉన్నా, వేరే వేరే కారణాల వల్ల ఇబ్బందులు వస్తూ ఉన్నా మీకు ఆ పరాదేవత ప్రకృతి స్వరూపంగా మీకు అడ్డంకులను తొలగిస్తుంది. ఈ ఇరవై ఒక్క కొబ్బరికాయలు మళ్ళీ తర్వాత కొట్టిన తర్వాత ప్రసాదం మనం తెచ్చుకోవాలా అండి దేవాలయంలో అని మీకు మళ్ళీ డౌట్ వస్తుంది. ఈ ఇరవై ఒక్క కొబ్బరికాయలు యాజ్ టీజీగా దేవాలయంలో సమర్పించండి. కొబ్బరికాయలు కొట్టమని చెప్పలేదు నేను. పూజారి గారికి ఇరవై ఒక్క కొబ్బరికాయలు ఇస్తామనుకున్నామండి, మేము ఇలా పూజ చేసుకున్నాము, ఇంట్లో వీలవ్వలేదు, మీకు ఇస్తున్నామని ఇవ్వండి అంతే. ఆయన స్వామివారికి సమర్పిస్తాడు, లేకపోతే ఆయన తీసుకువెళ్తాడు, ఎలా వెళ్ళినా ఇబ్బంది లేదు. ఇది గుర్తుంచుకోండి. పసుపు కొమ్ముతో మాత్రం మీకు వీలైతేనే చెయ్యండి, లేకపోతే చేయవద్దు. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎందుకంటే ఇంకొంచెం శక్తిని ఆపాదించడం కోసం ఈ ఉపాయం చెప్పడం జరిగింది.
సమస్యల నుంచి అదృష్టం కలిసి రావడం లేదు అనుకునే వారికి ఈ కొబ్బరికాయ అలాగే పసుపు కొమ్ము ఉపాయం పనిచేస్తుంది. పొరపాటున కూడా పసుపుని అంటే మీరు ఈ ఉపాయంలో మర్రి చెట్టు మీద వేయమాకండి ఇది చేస్తున్నప్పుడు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే మిత్రులారా, మీరు ఇది ఆడవారైనా మగవారైనా పెద్దవారైనా ఎవరి కోసమైనా ఈ ఉపాయాన్ని చేయవచ్చు. అంటే పిల్లలు పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా తల్లిదండ్రులు చేయవచ్చు వారి జీవితం బాగుపడటం కోసం. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మీరు చేస్తున్నప్పుడు ఎదుటివారు అంటే ఎవరైనా సరే బాగు కోరుకునే విధంగా చేయాలి తప్ప ఎదుటివారి అంటే ఎవరినైనా సరే నాశనం అయిపోవాలని కానీ లేదా ఎదుటివారు ఇబ్బంది పడాలని మాత్రం ఈ ఉపాయం చేయమాకండి. అది రిటర్న్ వస్తుంది, దానివల్ల మనమే ఇబ్బంది పడతాం. ఈ ఉపాయాల్లో తేలికైన ఉపాయాలే కానీ ప్రాకృతికమైన శక్తి మన వెంటాడుతూ ఉంటుంది, మనతో పాటు ఉంటుంది. కాబట్టి ఇది మనం నేచర్కి ఎంతగా పాజిటివ్గా ఇస్తామో అంత పాజిటివ్గా మనకు వస్తుంది. నెగిటివ్గా మనం ఇచ్చామంటే నెగిటివ్గా కూడా మనకే వస్తుంది. ఇది గుర్తుంచుకొని చేయండి. అద్భుతంగా ఇరవై ఒక కొబ్బరికాయలు మీకు లైఫ్ చేంజ్ చేస్తాయి. మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అన్ని రకాలైన ప్రాకృతికమైన సపోర్ట్ మీకు ఉంటుంది. అమ్మవారి దయ వల్ల అనుకున్న పనులు అవుతాయి. టయాన్ని మిస్ అవ్వద్దు, అలాగే విధానం మిస్ అవ్వద్దు. ఇది సూర్యోదయం ఉదయం పూట చేయాల్సిందే, సాయంత్రం పూట కాదు. బాగా గుర్తుంచుకోండి. ఇది సూర్యోదయానికంటే ముందు. దేవాలయాలు మరి ఓపెన్ అవ్వవు కదండి సూర్యోదయానికంటే ముందు అని మీరు అనుకోవచ్చు. మీరు లెగవలసినది సూర్యోదయానికంటే ముందు లెగిచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు దేవాలయంలో పూజారి గారు చెప్పండి, ఉదయాన్నే సూర్యోదయానికి ముందు నేను వస్తాను, ఒకవేళ వీలైతే గనక దేవాలయం తీయమని చెప్పండి ఇరవై ఒక్క రోజులు. లేదు వారు రారు అనుకుంటే మీ ఇంటి దగ్గర చేసి ఇరవై ఒక్క రోజుల తర్వాత అంటే ఇరవై రెండవ రోజున సమర్పించండి. నెలసరి వచ్చిన వారు ఆపి కంటిన్యూ చేసి మళ్ళీ సమర్పించండి. ఓకే మిత్రులారా, అర్థమైంది అనుకుంటాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.